ఒక కలెక్టర్ తనకు కార్యాలయం అఫీషియల్గా అందించిన రెడ్ లైట్ కారులో కూర్చుని ఒక ఫైవ్ స్టార్ హోటల్కు చేరుకుంటుంది. అక్కడికి చేరుకోగానే హోటల్ లోపల ఉన్న సిబ్బంది, అక్కడ భోజనం చేస్తున్న కస్టమర్లంతా కలెక్టర్ వైపు చూడడం మొదలుపెట్టారు. ఈ సమయంలో కలెక్టర్ హోటల్ లోపలికి వెళుతుంది. లోపలికి వెళ్ళాక అక్కడ నిలబడి ఉన్న వెయిటర్లందరూ ఆమెనే చూస్తూ ఉంటారు. అంతలో ఆమె వారిలోని ఒక వెయిటర్ పాదాలను తాకింది. ఇప్పుడు ఈ దృశ్యం చూశాక అక్కడ ఉన్నవారంతా కూడా షాక్ అయ్యారు. ఇంత పెద్ద కలెక్టర్ ఏంటి, ఒక సాధారణ వెయిటర్ కాళ్లను తాకి ఆశీర్వాదం తీసుకోవడమేంటి అని వారంతా ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆమె ఎవరు? ఆ కలెక్టర్కు ఈ వెయిటర్కు ఉన్న సంబంధమేంటి? ఇటువంటి అసలు విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను చూసి మీరు మీరంతా లైక్ చేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. ఉత్తరప్రదేశ్ జిల్లాలో ఒక కుటుంబం ఉండేది. కుటుంబంలో ఒక అందమైన జంట. వీరికి ఒక కూతురుంది. ఆ ఇంటి పెద్ద పేరు అన్మోల్. అతను ఎంతో కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించేవాడు. ఈ డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తన కుమార్తెకు నాలుగు సంవత్సరాల వయస్సున్నప్పుడు అకస్మాత్తుగా అతని భార్య అనారోగ్య కారణాలతో చనిపోతుంది. అలా అతని భార్య మరణించిన తరువాత ఇప్పుడు ఆ ఇంట్లో ఇద్దరు మాత్రమే మిగిలారు. ఆ తండ్రి కూతుళ్ళు. అలా కొంతకాలం గడిచాక అతని కుటుంబ సభ్యులు అతనికి చెబుతూ ఉన్నారు, బాబు, నీదింకా చిన్న వయసే కదా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, నీకొక భార్య, నీ కూతురికి ఒక తల్లి వస్తుంది అన్నారు. కాని అన్మోల్ తన నాలుగేళ్ల కూతురిని చూసి ఆమె భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళు చెబుతున్న ఈ ప్రపోజల్ని సున్నితంగా తిరస్కరించాడు. ఇకపై పెళ్లి చేసుకోనని గట్టిగానే చెప్పేస్తారు. నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే నా రెండో భార్య ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఆమె క్యారెక్టర్ ఎలా ఉంటుందో కూడా ఊహలేదు. ఒకవేళ ఆమె నా కూతురితో తప్పుగా ప్రవర్తించినా, సరిగ్గా చూసుకోకపోయినా రెండో పెళ్లి చేసుకున్నాడు అర్థమే లేదు. నేను ఎంతో కుటుంబాలను చూశాను. రెండో పెళ్లి చేసుకున్నాక ఆ వచ్చిన అమ్మాయిలు తల్లుల్లా కంటే పిల్లలకు శత్రువులుగా మారుతూ ఉంటారు అని చెప్పాడు. ఇలాంటి ఎన్నో సంఘటనలు అన్మోల్ చాలాసార్లు చూశాడు, విన్నాడు. అందుకే తరువాత అన్మోల్ తన కుమార్తెను తానే సొంతంగా పెంచాలని నిర్ణయించుకుంటాడు. అదేవిధంగా ఆమెను పెంచడానికి ఎంతో కష్టపడతాడు. ఈ అమ్మాయికి రాధిక అని పేరు పెట్టుకున్నాడు. రాధిక ఇప్పుడు స్కూలుకు వెళ్లడం మొదలుపెట్టింది. అన్మోల్ కష్టపడి కూతురిని బాగా చూసుకుంటూ చదువులో ముందుకు తీసుకెళ్తున్నాడు. కాలం గడుస్తున్న కొద్దీ రాధిక కూడా పదవ తరగతికి వచ్చింది. పదవ తరగతికి రాగానే ఒకరోజు అన్మోల్, అమ్మా రాధిక, నీకు పదో తరగతిలో మంచి మార్కులొస్తే నువ్వు ఏది కోరుకుంటే అది తీరుస్తాను అని హామీ ఇస్తాడు. నిరుపేద కుటుంబమైనా కానీ తన తండ్రి అంతలా భరోసా ఇచ్చేసరికి రాధిక చాలా సంతోషించి, నిజంగా నా కోరికను తీరుస్తావా అని అంటుంది. అప్పుడు అన్మోల్, అవును, నా కూతురువు నువ్వు, నీకు కాకపోతే ఇంకెవరికి చేస్తాను, నీకేది కావాలంటే అది చేస్తాను అని చెప్తాడు.
ఆ తర్వాత ఆయన కూతురు, నాన్న నేను పదో తరగతిలో మంచి మార్కులతో పాస్ అవుతాను అంటుంది. కాబట్టి మీరు నాకు ఒక ఫైవ్ స్టార్ హోటల్లో దోశ తినిపిస్తారా అంటుంది. ఇదొక్కటే నా కోరిక, ఫైవ్ స్టార్ హోటల్లో దోశ తినాలనుకుంటున్నాను అంది. దీని తర్వాత అన్మోల్ సరే ఇప్పిస్తాను అని చెప్తాడు. దాంతో రాధికను కూడా రాత్రింబవళ్ళు శ్రద్ధగా చదువుకుంటానని వాగ్దానం చేసి చెప్పినట్టుగానే కష్టపడి ప్రిపరేషన్ చేసుకుని బోర్డ్ ఎగ్జామ్స్ రాసింది. అంత కష్టపడి చదివిన రాధిక చాలా మంచి మార్కులతో పదో తరగతి పాసవుతుంది. రాధిక మంచి మార్కులు సాధించడమే కాకుండా జిల్లా మొత్తంలో డిస్టింక్షన్లో నిలబడింది కూడా. వాళ్ల నాన్న జస్ట్ మంచి మార్కులు అన్నాడు, కానీ ఇప్పుడు అంతకు మించి అన్నట్టు మంచి మార్కులతో తన తండ్రి ముందు నిలబడింది. ఇప్పుడు ఆ విషయం అన్మోల్కు తెలియడంతో జిల్లా మొత్తంలో తన కూతురు అగ్రస్థానంలో నిలిచిందంటే ఆమె ఆనందానికి అవధులుండవు. ఇప్పుడు నీ కోరిక తీర్చాలనుకుంటున్నాను అన్నాడు ఆ తండ్రి. అతని తండ్రి చాలా కాలంగా కొంత డబ్బు పోగు చేస్తూ వచ్చాడు. ఫైవ్ స్టార్ హోటల్లో తన కూతురికి దోశ తినిపించడానికి రెట్టింపు ఆనందంతో వెళ్తున్నాడు. అన్మోల్ రెడీ అయ్యి తన కూతుర్ని కూడా రెడీ అవ్వమని అడుగుతాడు. ఆ తర్వాత తన కూతురు అక్కడి అతిపెద్ద ఫైవ్ స్టార్ హోటల్కు తీసుకెళ్తాడు. అన్మోల్ సాధారణ దుస్తులు ధరించాడు. అవి చాలా పాత బట్టలు. తాను ఆ దుస్తులతోనే వెళ్ళి ధరించి ఫైవ్ స్టార్ హోటల్ని ఓ టేబుల్ వద్ద కూర్చున్నాడు. ఇప్పుడు అక్కడ భోజనం చేస్తున్నవారు వాళ్లను వింతగా చూడడం, వారిలో వారే ఏదో గొణుక్కోవడం ప్రారంభిస్తారు. ఇంతలో వారి దగ్గరకు ఒక వెయిటర్ వస్తాడు. అతని పేరు రమేష్. వెయిటర్ వాళ్లను చూసి, సార్ చెప్పండి, మీరేం ఆర్డర్ చేయాలనుకుంటున్నారు అని అడిగాడు. ఆ తర్వాత అన్మోల్ తన కూతురికి దోశ తీసుకురమ్మని చెబుతాడు. మీకోసం ఏం తీసుకురావాలి అని అడిగాడు ఆ వెయిటర్. కానీ అన్మోల్ నేనేమీ తినాలని అనుకోవడం లేదని చెబుతాడు. తన కూతురికి మాత్రమే దోశ తినిపించాలి అనుకుంటున్నా ఆమె పదో తరగతిలో ఈ జిల్లాలోనే టాప్లో నిలబడింది. ఆమె పాస్ అయితే ఈ ఫైవ్ స్టార్ హోటల్లో దోశ తినిపిస్తానని చెప్పాను. అందులోనూ నా కూతురికి దోశ తినిపించడానికి మాత్రమే నా దగ్గర డబ్బు ఉంది. అంతకు మించి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. కాబట్టి మీరు నా కూతురి కోసం మాత్రమే దోశ తీసుకురండి అని చెప్పాడు. ఈ హోటల్ వెయిటర్ రమేష్ ఆ విషయాలు వింటున్నాడు. కాబట్టి మా కాబట్టి ఈ మాటలు అతని హృదయంపై ప్రభావం చూపిస్తాయి. అతను హోటల్ యజమాని వద్దకు వెళ్ళి ఆ పేదవాడు తన కూతురితో కలిసి తన ఎదురుగా టేబుల్ దగ్గర కూర్చున్నాడని, తన కూతురు పదో తరగతిలో జిల్లాలో టాపర్గా నిలిచిందని, ఈ ఆనందంలో తన కూతురికి దోశ తినిపించడానికి వచ్చాడు. అయితే అతని దగ్గర అంత డబ్బు లేదు. తన కూతురి కోసం మాత్రమే దోశ తినిపించేంత డబ్బు ఉంది. కానీ ఆ వ్యక్తి తన కుమార్తెతో కూర్చుని తినాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ఆ తండ్రి కోసం ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను. నా తరపున నేను వారికి ఆహారం ఇవ్వాలనుకుంటున్నాను. కానీ ప్రస్తుతం నా వద్ద డబ్బు లేదు. కాబట్టి మీరు వారి డబ్బును నా జీతం నుండి మినహాయించండి అన్నాడు. ఇది విన్న హోటల్ యజమాని రమేష్కు చెప్పడం మొదలు పెడతాడు. అవునా, ఇంత మంచి విషయం నాకు చెప్పావు, నువ్వెందుకు నాకు అవకాశం ఇవ్వు అన్నాడు హోటల్ ఓనర్.
ఇది విని రమేష్ కొంచెం ఆశ్చర్యపోయాడు. కానీ యజమాని రమేష్ అలా కాదని చెప్పడం ప్రారంభిస్తాడు. కానీ ఓనర్ అదంతా పట్టించుకోలేదు. ఈ చిన్నారి జిల్లాలో అగ్రస్థానంలో నిలిచిందంటే అది మాకు కూడా గర్వకారణం. ఇది మన జిల్లాలోని మన నగరానికి చెందిన అమ్మాయి కాబట్టి ఈరోజు మనం ఈ సంతోషకరమైన సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు. ఇక్కడ కూర్చున్న ప్రజలందరికీ ఈ గుడ్ న్యూస్ చెప్పాడు. తర్వాత ఒక టేబుల్ను పూర్తిగా శుభ్రం చేయించి ఒక కేకును తెప్పించాడు. కొద్దిసేపటి తర్వాత ఆ కేకును ఆ టేబుల్ మీద పెట్టి బాగా అలంకరిస్తారు. హోటల్ యజమాని వచ్చి అన్మోల్ అతని కుమార్తె రాధిక వద్దకు వెళ్ళి వారిని గౌరవంగా తీసుకుని కేకు ఉంచిన టేబుల్ వద్దకు తీసుకొస్తాడు. హలో ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఆమె మన నగరానికి చెందిన అమ్మాయి, పదో తరగతిలో జిల్లా మొత్తం మీద టాపర్గా నిలిచింది అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టి ఆమెకు అభినందనలు తెలిపారు. కాబట్టి ఈరోజు ఈ తండ్రి కూతుళ్లకు భోజనం హోటల్ యజమాని తరపున ఉచితం అని అనౌన్స్ చేసి రాధిక కేక్ కట్ చేయించి అక్కడ ఉన్న అందరికీ పంచిపెట్టేలా చేశారు. ఇక అన్మోల్ రాధిక కూడా మంచి ఆహారం తిన్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసిన అన్మోల్ కూడా ఆశ్చర్యపోయాడు. వెయిటర్ని పిలిచి, ఇంత దానికి నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాడు. వెయిటర్తో అన్మోల్, కంగారు పడొద్దు, హోటల్ యజమానికి ఈ విషయాన్ని తానే చెప్పానని, ఆయనే ఈ ఏర్పాట్లన్నీ చేశారని, మన నగరానికి చెందిన అమ్మాయి జిల్లాలో అగ్రస్థానంలో ఉంటే ఆమె తరపున ఈ పార్టీ చేస్తున్నామని వెయిటర్ చెప్పాడు. ఆ తర్వాత హోటల్ ఓనర్ కూడా అక్కడికి వచ్చి అన్మోల్కు మొత్తం విషయం చెబుతాడు. ఇది విని అన్మోల్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను హోటల్ యజమాని ముందు చేతులు జోడించి గట్టిగా ఏడవడం ప్రారంభించాడు. ఎందుకంటే అన్మోల్ తన కుమార్తె కోసం ఎవరైనా ఇంతలా చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. అది కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్ యజమాని చేయడం అంటే అది మామూలు విషయం కాదు. తాము పేదవాళ్లం కాబట్టి ఎవరూ తమ మీద దయ చూపించరు అని, డబ్బున్న వాళ్లకు కరుణ అనేది ఉండదు అనుకునేవాడు అన్మోల్. కానీ ఇప్పుడు తన ఆలోచన తప్పు అని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు అన్మోల్ తన కూతురితో కలిసి అక్కడే భోజనం చేస్తున్నాడు. హోటల్ యజమాని తన తరపున వారికి చాలా స్వీట్లు పంచాడు. ఈమె మీ కూతురు మాత్రమే కాదు, ఈ ప్రాంతానికి టాప్లో నిలిచి బంగారు తల్లి అయింది. కాబట్టి మీకోసం ఈ స్వీట్ బాక్స్ తెప్పించాను. వాటిని తీసుకువెళ్ళి ఈ మిఠాయిలు మీ ప్రాంతంలో అందరికీ పంచు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తమ ప్రాంతంలోని అమ్మాయి ఎంత బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుందో అని ప్రజలందరికీ అర్థమవుతుందని చెప్పాడు. నేను కొంచెం కష్టపడి చదివితేనే ఇంతమంది నన్ను గౌరవిస్తున్నారు. అప్పుడు ఆమె హోటల్ యజమానిని, హోటల్ వెయిటర్ని చూస్తుంది. ఆపై వారిని చూడగానే ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లొచ్చాయి. కానీ ఫ్రెండ్స్, రాధిక వాళ్లకు కృతజ్ఞతలు చెప్పి స్వీట్ బాక్స్ తీసుకుని తండ్రితో కలిసి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ స్వీట్లను ఆ ప్రాంతమంతా పంచుతారు. అందరూ రాధికకు ఎంతో గౌరవమిస్తూ ఆమె తండ్రిని ప్రశంసిస్తున్నారు. ఆ తర్వాత రాధిక మనసులో అసలు ఈరోజు ఎలా అద్భుతంగా గడిచిందో అని ఆలోచించుకుంటూ ఉంది. దీనికి కారణం నా చదువు. బాగా చదువుకుని మంచి ర్యాంకు సాధించాను. అదే సమయంలో ఈరోజు తన కోసం ఎంతో చేసిన హోటల్ యజమాని, వెయిటర్ని మనసులో తలుచుకుంది.
మెల్లమెల్లగా కాలం గడుస్తున్న కొద్దీ రాధిక తన చదువును కొనసాగిస్తోంది. మరింత శ్రద్ధగా చదువుకుంటోంది. రాధిక చదవడం రాయడంలో చాలా తెలివైనది కాబట్టి ఆమె కృషి కూడా ఫలించింది. ఆమె ఏదో ఒకరోజు జిల్లా కలెక్టర్ అవుతుంది అనుకున్నారంతా. అనుకున్నట్టుగానే సివిల్స్కి ప్రిపేర్ అయింది. ఇప్పుడు కలెక్టర్ అయ్యాక తండ్రికి ఫోన్ చేస్తుంది. నాన్న, మీ అమ్మాయి జిల్లా కలెక్టర్ అయిపోయింది అని చెప్పింది. అది విన్న తండ్రి ఆనందంతో ఉప్పొంగిపోతాడు. ఒక రకంగా చెప్పాలంటే పదో తరగతిలో జిల్లా మొత్తంలో టాపర్గా నిలిచినందుకు సంతోషించాడు. ఇప్పుడు కలెక్టర్ అయినందుకు సంతోషించాడు. అప్పుడు అన్మోల్, అమ్మా, ఇది చాలా మంచి విషయం అంటాడు. ఇది విన్న తర్వాత మీకేం కావాలో ఇప్పుడు చెప్పండి అన్నాడు. పదో తరగతి పాస్ అయిన తర్వాత తనకు జరిగిన పాత విషయాలన్నీ గుర్తుకు వచ్చాయి రాధిక. ఆమెను ఓ హోటల్కు తీసుకెళ్లి ఓనర్, వెయిటర్ బాగా స్వాగతించిన విషయం ఆమె మదిలో మెదిలింది. నేను జిల్లా కలెక్టర్నయ్యాను, కానీ ఒకసారి నేను ఆ హోటల్ యజమానిని, వెయిటర్ను కలుద్దామనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు రాధిక ఏమైందో దానికి కారణం వాళ్లే కదా. వాళ్లు నన్ను ప్రోత్సహించకపోయి ఉంటే బహుశా రాధిక తన చదువులో ఇంత కష్టపడి ఈ స్థానాన్ని సాధించేది కాదు కదా నాన్న అంది. సరే అన్నాడు ఆమె తండ్రి కూడా. అలా కాలం నెమ్మదిగా గడిచింది. ట్రైనింగ్ కూడా పూర్తయిన ఆ తర్వాత ఓ సిటీలో పోస్టింగ్ వచ్చింది. పోస్టింగ్ తర్వాత రాధిక తన అఫీషియల్ కారులో నేరుగా అదే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే హోటల్ లోపల భోజనం చేస్తున్న వారు, అక్కడున్న సిబ్బంది అంతా ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తున్నారు. సరిగ్గా అప్పుడే రాధిక హోటల్ లోపలికి వెళ్ళి అక్కడ వెయిటర్లను చూడడం మొదలు పెడుతుంది. చూస్తుండగానే రమేష్ అనే వెయిటర్ కనిపించాడు. అప్పుడు రాధిక వెళ్ళి ఆయన పాదాలను తాకడం మొదలు పెడుతుంది. ఇప్పుడు రమేష్ కూడా ఈ సీన్ చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఆమెను పైకి లేపి, మేడం, ఇలా నా పాదాలను ఎందుకు తాకుతున్నారు అని అడిగాడు. అప్పుడు రాధిక నవ్వింది. ఇక అక్కడ ఉన్నవాళ్లంతా కూడా ఇంత పెద్ద అధికారి వెయిటర్ కాళ్లను తాకడం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. రాధిక రమేష్తో, మీరు నన్ను మర్చిపోయారు, కానీ నేను మిమ్మల్ని మర్చిపోలేను అని చెబుతుంది. రమేష్ కొంచెం ఆలోచించి, మేడం, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెబుతుంది. అప్పుడు రాధిక, చాలా సంవత్సరాల క్రితం నేను మా నాన్నతో దోశ తినడానికి ఈ హోటల్కొచ్చాను. అయితే ఆ సమయంలో మీరు మా టేబుల్ వద్దకు వచ్చారు. ఆ తర్వాత మీరు వెళ్ళి యజమానికి చెప్పారు. యజమాని కూడా మీ మాటలు విని మమ్మల్ని బాగా స్వాగతించారు. ఈరోజు నేను కలెక్టర్ అయ్యానంటే దానికి కారణం మీరే. బహుశా మీరు నన్ను ప్రోత్సహించకపోయి ఉంటే నేను నా చదువును అక్కడితోనే ఆపేసేదాన్నేమో. అది విన్న రమేష్కి అన్ని విషయాలు గుర్తుకొచ్చాయి. అతను కూడా రాధికను గుర్తుపట్టడం మొదలుపెట్టాడు. మంచి విషయం చెప్పావు తల్లి, నువ్వు కలెక్టర్ అయ్యావు. కలెక్టర్ అయ్యాక కూడా నువ్విలా మా దగ్గరకొస్తావని అనుకోలేదు అని ఆమెను ఆమె గెలుపు చూసి అభినందించాడు.
కలెక్టర్ అయ్యాక కూడా ఓ అమ్మాయి ఇక్కడికొచ్చి తన పాదాలను తాకడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. ఒకసారి పదో తరగతిలో ఉన్నప్పుడు ఆయన మాకు స్వాగతం పలికి ఈ విధంగా అభినందించారు. ఇప్పుడు రాధిక హోటల్ యజమానిని పిలవమని రమేష్ గారిని అడిగింది. దానికి రమేష్ బాధపడుతూ ఈ హోటల్ యజమాని కుమార్తె హోటల్ను అమ్మేసిందని చెప్పాడు. అప్పుడు రాధిక అతనికి ఏం జరిగిందని అడిగింది. ఈ హోటల్ను ఎందుకు అమ్మాల్సి వచ్చిందో రమేష్ ఆ హోటల్ యజమాని కథ మొత్తం చెబుతాడు. తన భార్యకు అనారోగ్యం కారణంగా మొదట తన ఇంటిని అమ్మేశాడు. తన ఆస్తినంతా తన భార్య వైద్యం కోసం ఖర్చు చేసేశాడని చెప్పాడు. అయినప్పటికీ భార్య ఆరోగ్యం కుదుటపడక మృతి చెందింది. భార్య మృతితో తీవ్ర దిగ్భ్రాంతికి గురై మద్యం సేవించడం మొదలుపెట్టాడని ఆవేదన వ్యక్తం చేశాడు. అతని కుటుంబంలో మరెవరూ లేరు. అతనికి పిల్లలు కూడా లేరు. అతను పిచ్చి పట్టినట్టు తిరిగేవాడు. ఒకరోజు అతనిలా తిరగడం నేను గమనించాను. అందుకే నేనతనిని నా ఇంట్లో ఉంచుకున్నాను. అతనికి సేవ చేస్తున్నాను అని చెప్పాడు. ఇది విన్న రాధిక చాలా బాధపడుతుంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కారడం ప్రారంభిస్తాయి. ఆ తర్వాత రాధిక రమేష్ను తన కారులో ఎక్కించుకుని అతని ఇంటికి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ యజమానిని చూడగానే భోరున విలపించి వెళ్ళి అతని పాదాలను తాకుతుంది. ఇప్పుడు హోటల్ యజమానికి ఏమీ అర్థం కాలేదు. కానీ రమేష్, మీరు హోటల్లో పార్టీ చేసిన అమ్మాయి అని ఆ యజమానికి గుర్తు చేశాడు. ఇప్పుడు ఇది విన్న హోటల్ యజమాని కళ్లలో నీళ్లు కారుతున్నాయి. ఆమె ఇప్పుడు చాలా పెద్దదయింది. మీ జీవితంలో అనుకోని ఘటన జరిగింది. నేను ఆ సంఘటనను మార్చలేను అని చెప్పింది. ఆ తర్వాత రాధిక ఆ హోటల్ యజమానిని, వెయిటర్ని తన ఇంటికి తీసుకెళ్లి తన తండ్రి దగ్గర ఉంచింది. హోటల్ ఓనర్ చెప్పిన ఈ బాధాకరమైన విషయాన్ని విన్న వాళ్ల నాన్న కూడా బాధపడతాడు. హోటల్ యజమాని నిజంగా నిజాయితీపరుడు. అలాంటి వ్యక్తికి ఇలాంటి సంఘటన జరగడం అన్యాయమని విచారం వ్యక్తం చేశాడు. ఇప్పుడు రాధిక అతనికి చాలా బాగా సేవలందిస్తుంది. హోటల్ వెయిటర్తో కూడా మాట్లాడుతూ ఉంటుంది. మీకు జీవితంలో ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే నన్ను అడగడానికి సంకోచించకండి అని చెప్పింది. రాధిక వీళ్ల బాధ్యతలను అలాగే ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటుంది. క్రమంగా రాధికకు కూడా వివాహమవుతుంది. అయితే పెళ్లికి ముందు రాధిక ఆ అబ్బాయికి చెప్పింది, నాకు ఇద్దరు తండ్రులున్నారు, ఆ ఇద్దరూ నాతో ఉంటారు, మీరు కూడా వారికి సేవ చెయ్యాలి అని చెప్పింది. దీనికి ఆమె భర్త కూడా అంగీకరించి రాధిక తండ్రిని, హోటల్ యజమానిని తనతో పాటు తీసుకొచ్చి చూసుకుంటూ ఉంటాడు. రాధిక భర్తకు రెండో తండ్రి ఎందుకు తోడుగా ఉన్నాడో అతనికి కూడా తెలుస్తుంది. ఆ తర్వాత రాధిక భర్త కూడా ఆమెను ఎంతో గౌరవించడం మొదలు పెడతాడు. సో ఫ్రెండ్స్, పదో తరగతిలో జిల్లాలో టాపర్గా నిలిచిన ఓ అమ్మాయి ఆ తర్వాత జరిగిన ఓ సంబరం ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆమె జిల్లా కలెక్టర్ అయ్యారు. జిల్లా కలెక్టర్ అయ్యాక ఎవరూ కూడా కలలో కూడా ఊహించని పనిచేశారు. ఈ విషయాల గురించి మరి మీరేం చెప్పదలుచుకున్నారు? రాధిక గురించి మీరేమంటారు? అన్మోల్ గురించి మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి. కథ నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కూడా లైక్ చేయండి.